వశీకరణము, మోహనము లాంటివి సాధన ద్వారా పొందగలమా? ఇటువంటి తంత్ర విద్యలన్నీ శివతంత్రములలో ఉన్నాయి. వశీకరణము నప్తనిధులకు సంబంధించిన ఈ మంత్రశాస్త్రం శబరజాతికి సంబంధించింది. ఇవి సామాన్యులకు సిద్ధి కలిగించవు. అణిమధ్యస్థ సిద్ధుల్లో అనేక వశీకరణములున్నాయి. కోపాలు, తాపాలు, పగలు, ప్రతీకారాలు ఇలా ఎన్నింటికో ఈ శాస్త్రం మంత్రాలు, సాధనలు ఉన్నాయి. కానీ అవన్నీ మంత్రములే. మూలమంత్రములని, కార్యసాధన పద్ధతులని కొన్నింటిని ఆ రోజుల్లోనే పూర్వీకులు తీసివేయటం జరిగింది. లోక కళ్యాణం కోసం ఋషులెన్నడో ఆ పని చేశారు. అవి మంత్రములే గాని ఫలితములొచ్చు పద్ధతులు కావు. ఈ కలియుగాన మంత్రములతో ప్రేమను, ప్రేయసిని పొందలేము. అపరాధ ధనాన్ని సంపాదించలేము. ద్వేషాన్ని, కోపాన్ని తంత్రాల ద్వారా ప్రయోగించలేము. అలా భావోద్వేగాలకి లోనవుతే అది మానసిక సమస్యే కాని మరొకటి కాదు. శబరజాతి అతి పురాతనమైంది. ఈ యుగమున ఆ జాతి లేదు. వారికి ఆ మంత్రతంత్రాలన్నీ తెలుసు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.